రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రజాభవన్ను ప్రగతి భవన్గా మార్చినప్పుడు ఇందులో నుంచి వచ్చిన ఫిర్యాదులు ఏదైతే ఉందో ఈ ఫిర్యాదుల సంఖ్య ఎంత, ఈ సంఖ్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉంటుంది, దాంట్లో ఇప్పటి వరకు ఆ సమస్యల పరిష్కారం కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఈ పరిష్కారం ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా జరిగింది అనేది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్గా మారిన తర్వాత ఫిర్యాదులైతే స్వీకరించారు, వాటి సంఖ్య కానీ వాటిలో ఎన్ని పరిష్కరించామని చెప్పలేకపోవడం ప్రభుత్వం యొక్క మైనస్, అది విపక్ష పార్టీలకు ఆయుధం. ఇక రెండోది, నంది నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ మరొక అంశాన్ని కూడా చూడొచ్చు తెలంగాణ ప్రజలారా. నంది నుంచి గద్దర్ అవార్డులకు మార్పు అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా చూస్తున్నారు. అయితే ఇక్కడ గద్దర్ మీద ప్రేమే ఉంటే, ఈ గద్దర్ మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో ప్రేమే ఉంటే, ఈ కాంగ్రెస్ పార్టీకి గద్దర్ మీద ఆ అమితమైన ప్రేమ ఉంటే వీళ్ళు చేయాల్సింది ఏంటో తెలుసా? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. ఈ గద్దర్ మీద ప్రేమ ఉంటే వాళ్ళ కుమారుడు కూతురు అంటే వెన్నెలా కావచ్చు లేదా సూర్య కావచ్చు, వీళ్ళిద్దరికీ ఒక ఎమ్మెల్సీ పదవిస్తే తప్పేంటి అనేది ఒక మరో ప్రశ్న. ఇది విపక్షాలకు ఆయుధంగా మారిపోయిన పరిస్థితి. సరే, పేరులో మార్పులు జరిగినాయి, ఓకే, దీన్ని అంగీకరిస్తారా అంగీకరించరా అది తెలంగాణ ప్రజల ఇష్టం, రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం. కానీ ఇక్కడ గద్దర్ మీద ప్రేమ ఉంటే ఆ పార్టీ కోసం గతంలో తాను మాట్లాడిన మాటలు కానీ, తాను రాసిన పాటలు కానీ, కొత్తగా ఏర్పడిన 2014లో అప్పుడు ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి మీద యుద్ధం కానీ ఇవన్నీ చేస్తుంది కాబట్టి గద్దర్ కుటుంబంలో ఒకరికి ఎమ్మెల్సీ పదవిస్తే తప్పేంటి అనేది మరో ప్రశ్నగా మారింది.